అమ్మిన వాళ్ళైనా, కొనుగోలు చేసిన వాళ్ళైనా, లేకపోతే అక్రమంగా కొంతమంది ఉన్నవాళ్ళు ఇప్పటికీ, ఎందుకంటే దీనిలో కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి వీళ్ళందరికీ అసైన్‌మెంట్ భూములకు సంబంధించి మీరు చెప్పదలుచుకుందండి.
ఒకటి, చట్టం మారేంత వరకు అసైన్‌మెంట్ భూములు కొనకపోవటం మంచిది. చట్టం ఇట్లాగే మారుతుంది ఎట్లా అనుకుంటారు? అది కనుక మీ ఓన్ రిస్క్ మీద చేస్తారు. ఒకవేళ ఎవరైనా ఇంటి స్థలాలు కొనే వాళ్ళు ఉంటే కనుక ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. మీరు కొనే భూమిలో ఏమన్నా అసైన్‌మెంట్ భూమి ఉందా, భూదాన భూమి ఉందా, ప్రభుత్వ భూమి ఉందా చూసుకోండి. అలాంటి కనుక ఉంటే ఫ్యూచర్లో చాలా రిస్క్ పడుతుంది. నా దగ్గరికే బోలెడు కేసులు వస్తుంటాయి. నేను గ్రామాలలో పర్యటిస్తున్నప్పుడైతే ఎక్కువగా వచ్చే భూమి సమస్యలలో మూడే ప్రధాన కేటగిరీలు ఉంటాయి. ROR సమస్య, అసైన్‌మెంట్ భూముల సమస్య, తర్వాత గిరిజన ప్రాంతానికి పోతే LTR పోడు భూముల సమస్య, ఇవే ఎక్కువ కనపడుతుంటాయి. కాబట్టి కొనే వాళ్ళు ఒక జాగ్రత్త తీసుకోవాలి. అసైన్‌మెంట్ భూమి ఎవరికైతే ఉందో ఈ రోజున్న నియమాల ప్రకారం అమ్మడానికి వీల్లేదు కాబట్టి ఇప్పుడు అమ్మకుండా ఉంటేనే బెటరు. ఇక మూడోది, పేదవాళ్ళు కనుక కొనుగోలు చేసి ఉంటే ఇప్పటికే చట్టంలో నియమం ఉంది, దరఖాస్తు పెట్టుకొని పాస్బుక్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. బట్ మీరు అన్నందుకు ఒక్క మాటలో చెప్పాలంటే అసైన్‌మెంట్ భూములు ఇచ్చిన నాటి పరిస్థితికి ఇప్పటి పరిస్థితి మారింది. అప్పుడు కండిషన్ పెడితేనే రక్షణ, అప్పుడు కండిషన్ పెడితేనే కుటుంబానికి ఉపయోగం. కానీ ఇప్పుడు మారిన పరిస్థితులలో అదే కండిషన్ కొనసాగించాల్సిన అవసరం లేదు. ఇన్నేళ్ల తర్వాత అసైనీ కనుక ఇంక మరింత లబ్ధి చేకూరాలి అంటే పూర్తి పట్టా హక్కుల కల్పనే బెటర్ అనేది ఎక్కువ మంది అభిప్రాయం.
Thank you so much sir.